Naga Chaitanya king Nagarjuna వారసుడిగా టాలీవుడ్లోకి అడుగుపెట్టిన విషయం మనకు తెలిసిందే. జోష్ మూవీతో హీరోగా పరిచయమయ్యాడు. ఆ తర్వాత ఏం మాయ చేసావే చిత్రంలో హిట్ కొట్టాడు. ఇక స్టార్ హీరో అయిపోయారు. ఈ మూవీలో సమంతతో ప్రేమలో పడిన విషయం మనకు తెలిసిందే. 2017లో సమంతను పెళ్లి చేసుకున్నారు. వీరి పెళ్లి చాలా గ్రాండ్గా జరిగింది. ఆ తర్వాత సమంత, Naga Chaitanya విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత ఒంటరిగున్న చైతు గతేడాది రెండో పెళ్లి చేసుకున్నారు. మరో నటి శోభితను పెళ్లి చేసుకున్న విషయం మనకు తెలిసిందే. వీళ్ళ పెళ్లి లాస్ట్ ఇయర్ డిసెంబర్లో జరిగింది. ఇటీవలే ఫస్ట్ యానివర్సరీ కూడా చేసుకున్నారు. రీసెంట్గా గుడికి వెళ్ళిన ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ తమ ఆనందాన్ని పంచుకున్నారు. శోభిత అటు హిందీ, ఇటు తెలుగు, మరోవైపు తమిళ చిత్రాల్లో నటించి మంచి పేరు తెచ్చుకుంది. ఇటీవల మణిరత్నం రూపొందించిన పొన్నియిన్ సెల్వంలో నటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇది ఆమెకు మంచి గుర్తింపుని తెచ్చింది. పెళ్లి తర్వాత సంతోషంగా జీవిస్తున్న వీరికి సంబంధించిన ఓ వార్త ఆసక్తికరంగా మారింది. శోభిత గర్భవతి అయిందనే వార్తలు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. త్వరలో చైతు తండ్రి కాబోతున్నాడట. ఈ విషయాన్ని త్వరలోనే ప్రకటించబోతున్నారట. ఈ వార్త విన్న అక్కినేని అభిమానులు చైతన్యకు, శోభితకు కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.